హాయ్ అండి అందరికీ. మీకు తమిళ చూడగానే ఈ పాటికి విషయం అర్థమైపోయింది అనుకుంటాను. నేను కృష్ణ ముకుంద మురారి hands design ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. మీకు ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ మీద హ్యాండ్స్ లెంత్ గుర్తు వేసేసుకోండి. మనము హ్యాండ్స్కు ఫస్ట్ కింద వచ్చేసి తిప్పేసుకోవడానికి ఇటు సైడ్ కుట్లకి కరెక్ట్గా గీసుకోండి. కరెక్ట్గా మనం గుర్తులు వేసేసుకొని ఫస్ట్ హ్యాండ్ సైజ్ అనేది లైనింగ్ మీద కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. చాలా చిన్న చిన్న మంచి టిప్స్, మీకు అర్థమయ్యే టిప్స్ బాగా ఉన్నాయి. తింటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కింద మనం తిప్పేసుకుంటాం కదా, 2.5 ఇంచు పెట్టేసుకోండి. పైన 3 ఇంచెస్, అది మీ చాయిస్ అండి. 3 కానీ 4 కానీ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇది సైజుని బట్టి పెట్టుకోవాలండి. లావు సైజు వరకు అయితే 4 ఇంచెస్, ఒక రకమైన వారికి 3 ఇంచెస్, 3.5 అలా. మనం ఒక గుర్తు వేసుకున్నాం కదా 2.5 ఇంచి, పైన వేసుకున్న 3 ఇంచెస్కి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఫస్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్లాత్ మనం ఎగబెట్టు తర్వాత పక్కన పెట్టేసుకోండి. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. అది వచ్చేసి 2.5 ఉందన్నమాట. పైన వచ్చేసి 4 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ క్లాత్ తీసుకుందాం. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. ఇప్పుడు మన బ్లౌజ్ పీస్ మీద లైనింగ్ పెట్టేసి సమానంగా ఉందో చూసుకొని అది ఓపెన్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి నేను మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెడుతున్నానండి. మనం ఎలా పెడుతున్నానో, నేను ఎలా స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది చూడండి. వీడియో మాత్రం మిస్ కాకండి. మీరు స్కిప్ చేశారంటే కనుక మీకు తర్వాత ఏమీ అర్థం కాదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను, కరెక్ట్గా చూడండి, మీరు స్కిప్ చేయకుండా. ఇప్పుడు వచ్చేసి మనం కుట్లలోకి అర్ధించి వదులుకున్నాం కదా, ఫస్ట్ అర్ధించి కుట్టేసేసుకోండి. వారకు చివరన ఇలా కుట్టేసేసుకున్నారు కదా, తిప్పేసుకోకుండా. ఇప్పుడు నేను మళ్ళీ మీకు నెక్స్ట్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉండే క్లాత్ మాత్రం కొంచెం కట్ చేసేసుకోండి ఫస్ట్. ఒకటేసారి మీకు రెండు పనులు ఒకటేసారి పూర్తయ్యే విధంగా నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం వి ఆకారంలో కట్ చేసాం కదా, దాని మీద కుట్టేసేసుకుంటానండి. నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలాగే కుట్టేసేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా కొంచెం ఉంది కదా క్లాత్, అది కట్ చేసుకొని మూల దగ్గర చిన్న కాట్ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా తిప్పేసి మొత్తం కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తాను చూడండి ఎలా తిప్పేస్తున్నాను అనేది. అలా నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా పట్టుకొని క్లాత్ని ఇలా రివర్స్ చేసేయండి. ఒకటేసారి మనం జాయిన్ చేసాం కదా, రెండు వైపులా మనం పీస్ లేకోకుండా కుట్టుకునవచ్చు. ఇలాగైతే చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం తిప్పేసుకున్నాం కదా, ఫస్ట్ ఒక చివరన వారన కుట్టేసేసుకుందాం. మొత్తం అలా ఫస్ట్ కుట్టేసేసుకోండి. మన లైనింగ్ పై పీస్ కదలకోకుండా కుట్టేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఆకారం కట్ చేసాం కదా, దానిపైన కూడా ఒక కుట్టు అనేది స్టిచ్ చేసేసుకుందాం.
ఇది హాఫ్ ఫోర్ మీది బ్లౌజ్ అండి. ఫ్రంట్ బ్యాక్ డిజైన్ వచ్చింది, హ్యాండ్స్ వచ్చేసి ప్లెయిన్ వచ్చాయి. అందువల్ల నేను ఈ హ్యాండ్స్ అనేది పెడుతున్నాను. ఇప్పుడు బ్యాక్ చూపిస్తా చూడండి, మనకి ఎంత నీట్గా ఉంటుందో పీస్ లేకోకుండా. చూసారా ఎంత నీట్గా ఉందో. మనం బ్లౌజ్ కుట్టామంటే పీస్ లేకోకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటేనేనండి చాలా వాడెక్కొస్తుంది. ఇప్పుడు వచ్చేసి నేను ఆ హ్యాండ్స్ కోసం ఓన్లీ ఈ కలర్ వచ్చిందనమాట, ఇది వాడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఏ ఆకారం కట్ చేసాం కదా, దానిపైన ఒక బెత్తడి ఎగస్ట్రా ఉండేలా పెట్టుకొని ఇప్పుడు జాయిన్ చేసేసుకుందాం. నేను చూపిస్తున్నాను చూడండి, అలా జాయిన్ చేసేసుకోండి. కదలకోకుండా కొంచెం గట్టిగా పట్టుకొని క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం ఇలా కుట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి వెనకాల కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మనం జాయిన్ చేసిన తర్వాత అది కట్ చేసుకుందాం. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు అండి హ్యాండ్స్, ఎక్కువ మనం డ్రెస్ తీసుకోవాల్సిన ప్రెజర్ అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి ఇలా మడత పెట్టేసుకోండి. అక్కడిక్కడ సమానంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అలా మడత పెట్టేసుకోండి. మనం వి ఆకారం కట్ చేసినప్పుడు లైనింగ్ పీస్ కట్ చేసాం కదా, దాన్ని నేను పక్కన పెట్టేసుకోమని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి ఆ పీస్ తీసుకొని ఇప్పుడు మనం దాని మీద పెట్టేసుకుందాం. మనకి హ్యాండ్ ఎంతవరకు ఉందో కొలుచుకోవాలి కదా, లేకపోతే మనము ఆల్తీ బ్లౌజ్కు ఉన్న హ్యాండ్ లెంత్ అయినా చూసుకొని గుర్తు వేసేసుకోవచ్చు. ఇప్పుడు అంతవరకు మన హ్యాండ్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి మన పఫ్ కోసం, ఇది మీకు చెప్తున్నాను, పఫ్ కోసం మీ చాయిస్ అండి. మనం ఎంత పఫ్ కావాలంటే అంత లెంత్ తీసుకోవచ్చు. ఈ పాప నాకు చిన్నగా పెట్టండి పఫ్ అనిందనమాట, అందువల్ల నేను పైన 2 ఇంచులే తీసుకున్నాను, కింద వచ్చేసి 2.5 తీసుకున్నాను. ఇటు సైడు ఎక్కువ పఫ్ వద్దు నాకు, కొంచెం స్మాల్ కావాలి అక్క అని చెప్పేసింది. అందుకే నేను చిన్న పఫ్ కోసం తీసుకున్నాను. లేకపోతే మీరు 3 ఇంచెస్ కానీ తీసుకోవచ్చు, పైన పఫ్ ఇంకా ఎక్కువ వస్తుంది. ఇంకా మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. 2, 2.5 తీసుకుంటే సరిపోతుంది, లేకపోతే 2, 2 అయినా ఓకే అండి. అలా సేపు కట్ చేసి ఎక్స్ట్రా క్లాత్ మొత్తం దాంట్లో కలిపేసుకోండి. ఇంతే. ఆడ మనం మూల దగ్గర చిన్న ఖర్చు పెట్టుకోండి, ఎందుకంటే మనం అక్కడి నుంచి పఫ్ కోసం చిన్న కుచ్చు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం రెండు జాయిన్ చేసేసుకుందాం. మనం పఫ్ పెట్టేటప్పుడు లైనింగ్ అనేది పక్కకు జరుపుకోకుండా ఇలా జాయిన్ చేసేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం పఫ్ కోసం కుచ్చు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. మనం ఆడ చిన్న గుర్తు పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. కుచ్చు చిన్న చిన్న కుచ్చు పెట్టుకోండి, బాగా నీట్గా ఉంటుందన్నమాట. పఫ్ అనేది బాగా కనిపిస్తుంది. చిన్నగా నేను చూపిస్తున్నాను చూడండి, అలా పెట్టుకోండి. మధ్య వరకు వచ్చేసరికి పాదం ఇటు సైడ్ తిప్పుకోండి, అప్పుడే కరెక్ట్గా కూర్చుంటుంది.
అలా కుచ్చు పెట్టేసుకోండి. ఇక్కడ సైడ్ మనం గుర్తు ఖర్చు పెట్టుకున్నాం కదా, అంతవరకు ఇక్కడ సైడ్ కూడా కుచ్చు పెట్టుకొని బ్యాక్ రండి. అంతేనండి, పఫ్ రెడీ. చిన్న పఫ్ అనమాట. చూసారా ఎంత నీట్గా వచ్చిందో, స్మాల్ పఫ్ అనమాట. నాకు తెలిసి చిన్న పఫే బాగుంటుందండి ఎక్కువ పఫ్ కన్నా. ఇప్పుడు వచ్చేసి ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా కుట్టుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, నేను పైన పెట్టుకొని ఇంకా కరెక్ట్గా చూపించలేదు మీకు, అలా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము తిప్పేసుకున్నాం కదా, ఇప్పుడు దానిపైన లేస్ అనేది వేసుకుందాం. మామూలుగా అయితే మనం పైపింగ్ అయినా యూజ్ చేయొచ్చండి. నేను వచ్చేసి హ్యాండ్స్ ఇది నేను చెప్పాను కదా మీకు already front back neck design వచ్చిందని, డిజైన్కి కొంచెం లేస్ మాదిరి వచ్చిందని అందుకే నేను లేస్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఆకారానికి ఒక లేస్ వేసేసుకుందాం. అలాగే కింద చేతుల దగ్గర కూడా ఒక లేస్ అనేది స్టిచ్ చేసేసుకుందాం. ఎందుకంటే ఈ లేస్ మనకి వర్క్ వచ్చింది కదా, దాంట్లోకి అనేది బాగా మ్యాచ్ అవుతుందని వేస్తున్నాను. సేమ్ లేస్కు డబుల్ కుట్ అనేది స్టిచ్ చేసేసుకుందాం. ఎందుకంటే లేస్ అవతల ఇవతల వేసుకుంటే మనకు ఎన్నాళ్ళు వేసుకుంటే బాగా కరెక్ట్గా ఉంటుంది అనమాట, లేస్ పైకి అనేది లేవకోకుండా. ఇంతేనండి హ్యాండ్స్. ఇలాగే ఇంకొక హ్యాండ్ కూడా నేను కుట్టేసి పెట్టుకున్నాను. ఇలా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చూపించాను కదా మీకు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్, మీరు చేసే చిన్న లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది.